Hi friends, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు సండే కదా, స్పెషల్ మటన్ కర్రీ చేశాను.
ఆ కీచైన్ ఏం చేసుకుంటావు గోపాలం? తాయెత్తు కట్టుకుంటావా?
బయట చాలా చల్లగా ఉంది కదా, ప్లస్ హెవీ రెయిన్, చాలా పెద్ద వర్షం వస్తుంది.
నువ్వు నీలా ఉండు గోపాలం, నీలాగా ఉంటావు.
కానీ మాకు తెలిసిన వారే అన్నమాట ఒక మేకను కోసారు. చాలా లేతగా ఉంది, టేస్ట్ బాగుందన్నమాట. వండితే అందరం హాయిగా తిన్నాం. కానీ పాపం చాలామంది బయట
అవును, ఇందాక నిన్ను చూసి ఆ రౌడీ ఎందుకు పారిపోయాడు?
అంటే ఇల్లు లేని వాళ్ళు కూడా వర్షంలో ఎంత తడుస్తున్నారు. న్యూస్ పెడితే వర్షం గురించి ఏదో ఒకటి వస్తూనే ఉంది. చాలా ఏడుపు వచ్చింది, కానీ ఏం చేయలేను కదా. సో ఫ్రెండ్స్, బయట ఉన్న వాళ్ళ గురించి ప్రేయర్ చేయండి. నేను కూడా వాళ్ళ కోసం ప్రేయర్ చేస్తున్నాను.
ఓ, నేను అలా కనపడ్డానా?
సో thank you friends. మీకు కుదిరితే సాయం చేయండి వాళ్ళందరికీ.
మళ్ళీ కలుద్దాం మిత్రమా.
అన్నం పెట్టడము, కనీసం వాటర్, వాళ్ళకి కుదిరితే మీ దగ్గర ఉంటే బెడ్షీట్స్ ఇవ్వండి. Okay friends, thank you.